అందరికీ నమస్తే అండి. నిన్న రామోజీరావు గారి సంస్మరణ సభ జరిగింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఇంకా వేరే వ్యవహారాలు ఏమీ లేనట్టు వైసీపీ సోషల్ మీడియాలో ఒక ప్రచారం మొదలైంది. ఈవెన్ మన సబ్స్క్రైబర్స్ కూడా అదే నిజం అని నమ్ముతున్నారు. అదేంటంటే రామోజీరావు గారి సంస్మరణ సభకు 12 కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టింది అని వైసీపీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అసలు అది నిజమా కాదా, నిజంగా 12 కోట్లు అయిందా లేదా అనేది ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటంటే సభ నిర్వహణకు 5 కోట్లు, పత్రికా ప్రకటనలకు మరో 7 కోట్లు ఖర్చు చేశారు. మొత్తం మీద రామోజీరావు గారి సంస్మరణ సభ కోసం ప్రభుత్వం 12 కోట్లు ఖర్చు చేసింది. ప్రజలు కట్టిన పన్నులతో రామోజీరావు గారికి సంస్కరణల పేరిట, సంస్మరణ పేరిట ప్రభుత్వం ఈ విధంగా వ్యవహారం, అంటే వీళ్ళ సంస్కరణనే రాశారులే, వీళ్ళకి ఏముంటుంది, తెలుగు కూడా తెలియదు కదా. సో ప్రజలు కట్టిన పన్నులతో రామోజీరావు గారి సంస్కరణ సభ పేరిట ఘనంగా నిర్వహించిన టీడీపీ జనసేన ప్రభుత్వం సభ నిర్వహణకు 5 కోట్లు, పత్రికా ప్రకటనలకు 7 కోట్లు. యాక్చువల్లీ అది సంస్కరణ కాదు, సంస్మరణ అంటారు దాన్ని. సరే, వాళ్ళు ఏంటంటే 12 కోట్లని ప్రచారం చేస్తున్నారు. యాక్చువల్లీ 12 కోట్లు, పత్రికా ప్రకటనలకు 7 కోట్లు అవ్వాల. పత్రికా ప్రకటనలకు 7 కోట్లు అవ్వాల. 7 కోట్లు ఏ మూల నుంచి ఇస్తారండి? వాళ్ళు 4 పేపర్లకు యాడ్లు ఇచ్చారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, విశాలాంధ్ర, ఆంధ్రప్రభ 4 పత్రికలు యాడ్లు ఇచ్చారు. ఈ 4 పత్రికల్లో ఈనాడుకి ఫస్ట్ పేజీ యాడ్ అవ్వాలంటే ఒక 30-40 లక్షలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. వాళ్ళ సొంత పత్రిక, వాళ్ళ యజమాని, వాళ్ళ చైర్మనే కాబట్టి కొంచెం 25% తగ్గించారని నేను విన్నాను. సో ఒక 30 లక్షలకే వేసి ఉంటారు, 40 లక్షలు కాస్త 28కో 30కో వేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. Andhrajyothi first page full page ad 12 లక్షలు, అంతకన్నా ఎక్కువ ఉండదు. అలాగే Visalaandhra, Andhraprabha full page ad 7 నుంచి 8 లక్షలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. సో మ్యాక్సిమం వీళ్ళు సోషల్ మీడియా ఖర్చులకు కానీ ఈ పత్రికా ప్రకటనలకు కానీ వీళ్ళు మ్యాక్సిమం ఖర్చు చేసింది సుమారుగా కోటి రూపాయలు ఉంటుంది, అంతకన్నా ఎక్కువ అయితే ఉండదు, అసలు ఇంపాసిబుల్. ఒకవేళ హిందూ పత్రికకి లేదా డెక్కన్ క్రానికల్కో లేదంటే టైమ్స్ ఆఫ్ ఇండియాకో ఇండియన్ ఎక్స్ప్రెస్కో ఆ పత్రికలకి ఇస్తే దేశం మొత్తం వాళ్ళ సర్క్యులేషన్ ఉంటుంది కాబట్టి కోటి రూపాయలు ఖర్చు అవుద్ది. సో సాధారణంగా 5 కంటే ఎక్కువ పత్రికలకు యాడ్లు ఇస్తే కోటిన్నర ఖర్చు అవుద్ది, కోటిన్నర ఖర్చు అవుద్ది. అందులో ఇంగ్లీష్ పేపర్ ఒకటి కలుపుకుంటే సాధారణ లెక్కలు ఇవి. 3-4 పత్రికలకి ఇస్తే కోటి రూపాయల లోపే ఖర్చు అవుద్ది. సో నిన్న రామోజీరావు గారి సంస్మరణ సభ కోసం ప్రభుత్వం పత్రికా ప్రకటనలకు చేసిన ఖర్చు కోటి రూపాయల లోపే ఉంటుంది. అలాగే సభ నిర్వహణ, సభ నిర్వహణకు నాకు తెలిసి మ్యాక్సిమం 70 లక్షలు ఖర్చు చేసి ఉంటారు. 60 నుంచి 70 లక్షలు మాత్రమే ఖర్చు అయి ఉంటుంది. ఎందుకంటే సభ మనం చూసాం, వాళ్ళేమి పెద్దగా బారికేడ్లు పెట్టడం కానీ లేదంటే పెద్ద పెద్ద సెటప్లు చేయడం కానీ అది ఏమీ చేయలే, సింపుల్గానే చేసుకెళ్లారు. సో ఆ సభ చూస్తే అర్థమైపోద్ది, అది కోట్ల కోట్లు ఖర్చు చేసే సభ కాదుగా. పెద్ద పెద్ద హెలీప్యాడ్లు ఏర్పాటు చేసి 5 కిలోమీటర్లకో 2 కిలోమీటర్లకో 3 కిలోమీటర్లకో హెలీప్యాడ్లో వెళ్ళి, లేదంటే ప్రత్యేక విమానాలు వేసి వచ్చిన వాళ్ళందరికీ సూట్లు బూట్లు ఇచ్చి, వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇచ్చి అంత భారీ హంగామా చేయలేదు కదా, చాలా సింపుల్గా నిర్వహించారు. సో ఆ సభ నిర్వహణకు 60 నుంచి 70 లక్షలు ఉంటుంది. సో మొత్తం మీద 1 కోటి 60 లక్షల నుంచి 1 కోటి 70 లక్షలు మాత్రమే ఖర్చు అవుద్ది. లేదు మ్యాక్సిమం ఇంకా ఎక్కువ అనుకుంటే 2 కోట్లు అవుద్ది, అంతకన్నా ఎక్కువ అయితే అవ్వదు. నేను చెప్తున్నా 2 కోట్ల కంటే ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశమే లేదు, ఏ మూల నుంచి కూడా లేదు. మరి ఎందుకు నమ్మని ప్రచారాలు చేయడం? అటువంటి ప్రచారాలు చేశారు కాబట్టే పార్టీ ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉందో చూశారు. 2014 నుంచి 19 వరకు అదే ఫేక్ ప్రచారాలు చేశారు, జనం నమ్మారు కాబట్టి 19లో అందలం ఎక్కించారు. 2019 నుంచి 24 వరకు అదే ఫేక్ ప్రచారాలు చేశారు. కానీ ఈసారి జనం నమ్మలేదు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి నమ్మారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉంటూ ఫేక్ ప్రచారాలు చేశారు కాబట్టి జనం నమ్మలేదు, తిప్పికొట్టారు. ఇప్పుడు మళ్ళీ జనం నమ్ముతారు అనుకుంటున్నారా? జనం కూడా చూస్తారుగా, 12 కోట్లు ఖర్చు అవుద్దా లేదో జనానికి కూడా ఆలోచిస్తారుగా, కామన్ సెన్స్ ఉంటుందిగా. ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ కొంతమంది పొద్దునుంచి నాకు మెసేజ్లు పెడుతున్నారు, అన్న నువ్వు న్యూట్రల్ జర్నలిస్ట్ కదా, రామోజీరావు గారి సంస్మరణ సభకు 12 కోట్లు ఖర్చు అయింది అసలు చెప్పు అంటున్నారు. అరే 12 కోట్లు ఎలా వద్దురా, అంత అవ్వదు అని నేను చెప్తే, లేదు లేదు 12 కోట్లు అవుతుంది, ఇదిగో పలానా పేజీలో వచ్చిందని నాకు పెట్టారు. ఆ పేజీ చూస్తే YSR Congress party page. So అంటే ఒకరు చేస్తున్న ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని అందరూ నమ్మేస్తున్నారు. సో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవడం మంచిది. మనం కళ్ళెదురుగా చూస్తే అంత ఖర్చు వద్దు ఏమండి, ఏ మీటింగ్కి ఎంత ఖర్చు అవుద్దో మనకు తెలియదండి. అక్కడ వాళ్ళు చేసిన ఏర్పాట్లు, సో అక్కడికి వచ్చే జనం, ఆ జనానికి వాళ్ళు కల్పించిన సౌకర్యాలు, అక్కడ వేసిన టెంట్లు, ఇది బారికేడ్లు, ఇవన్నీ చూస్తే మనకు అర్థమైపోద్ది. సో ఆ సభ నిర్వహణకు 60-70 లక్షల కంటే ఎక్కువ ఖర్చు అవ్వదు. అలాగే పత్రికా ప్రకటనలకు 7 కోట్లు అన్నారు. అది కూడా పత్రికా ప్రకటనలు 7 కోట్లు అంటే ఇండియాలో ఉన్న పేపర్లన్నింటిలో ఒక 10 పేపర్లకు ఇవ్వాలి. ఒక 10 పేపర్లకు 12 పేపర్లకు యాడ్లు ఇస్తే అందులో ఇంగ్లీష్ పేపర్లు, హిందీ పేపర్లు, దైనిక్ జాగరణ్, దైనిక్ భాస్కర్ లాంటి హిందీ పేపర్లకు కూడా ఇస్తే అప్పుడు అంత అవుద్దేమో. కానీ ఆ పత్రికలకు ఇవ్వాల, వీళ్ళు ఇచ్చింది 4 పత్రికలకే. ఆ 4 పత్రికల యాడ్ల రేట్లు కూడా మనకు తెలుసు, టారిఫ్. సో కోటి రూపాయల కంటే ఎక్కువ ఉండదు. కాబట్టి విష ప్రచారాలు నమ్మొద్దు, పిచ్చి పిచ్చి ప్రచారాల మీద నమ్ముకోవద్దు, జనాల్ని నమ్ముకోండి, నిజాల్ని నమ్ముకోండి, పిచ్చి ప్రచారాల జోలికి వెళ్ళొద్దు. ఆల్రెడీ ఇంకా అదేది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఒక ఆమె ఉంటుంది, మాట్లాడితే బూతులు మాట్లాడదు. ఆమె పొద్దున్న ఏదో ట్వీట్ చేసింది, ఏంటి ఆమె సూపర్ 6లో 2 సిక్స్లు ఎగిరిపోయినాయి అని. అందులో ఒకటి రేషన్, అందులో ఒకటోదేమో రేషన్ కార్డులు తీస్తారని అంట, అదే ఏంటది రేషన్ వెహికల్స్ తీస్తారనేది ఒకటి ఎగరగొట్టేశారంట. ఇంకోటేమో ఒక్క నిమిషం చూసి చెప్తా, వాలంటీర్ల తీసివేత, 2 రేషన్ వాహనాలు నిలిపివేత. సూపర్ 6లో 2 సిక్స్లు కొట్టారని. యాక్చువల్లీ వాలంటీర్ల ఇష్యూ కానీ లేదా రేషన్ వాహనాలు కానీ సూపర్ 6లో లేవు. సూపర్ 6లో ఏమున్నాయి? అన్నదాత సుఖీభవ ఉంది, తల్లికి వందనం ఉంది, ఆడబిడ్డ నిధి ఉంది, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉంది, యువగళం నిధి ఉంది, అలాగే బీసీలకు రక్షణ చట్టం, అవి ఉన్నాయి సూపర్ 6లో. వాలంటీర్ల గురించో లేకపోతే ఈ రేషన్ వాహనాలు ఉండడం గురించో సూపర్ 6లో లేవు. సో తెలుసుకొని ప్రచారం చేయొచ్చు, మీ పార్టీ వాయిస్ మీరు వినిపించవచ్చు, మీకు నచ్చని పార్టీ మీద మీరు తప్పుడు ప్రచారం చేయొచ్చు, కానీ అది జనం నమ్మేలా ఉండాలి, నిజానికి కట్టుబడి ఉండాలి. అప్పుడు మాత్రమే ఓట్లు పడతాయి. ఫేక్ ప్రచారాలు నమ్ముకుంటే ఓట్లు పడవు. Thank you.